Global star Ram Charan mega అభిమానులకు సంక్రాంతి పండుగ ట్రీట్ రెడీ చేశాడు. దాదాపు 3 ఏళ్ల నుంచి ఈ సినిమా కోసం మెగా ఫ్యాన్స్ వెయిటింగ్ ఒక రేంజ్లో ఉంది. సినిమా గురించి ఏ అప్డేట్ వచ్చినా సరే సోషల్ మీడియా షేక్ అవుతూనే ఉంది. లేటెస్ట్గా రిలీజ్ చేసిన ట్రైలర్కు కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ట్రైలర్లో ఉన్న కొన్ని షార్ట్స్ అయితే మాస్ ఆడియన్స్కు పిచ్చ పిచ్చగా నచ్చేశాయి. ముఖ్యంగా హెలికాప్టర్ షాట్కు మెగా అభిమానులు ఫిదా అయిపోయారు. ఇక ఈ సినిమాలో ఐఏఎస్ ఆఫీసర్గా రామ్ చరణ్ విశ్వరూపం చూపించడం ఖాయం అనేది ట్రైలర్తో క్లారిటీ వచ్చేసింది. మొత్తం 4 లుక్స్లో రామ్ చరణ్ ట్రైలర్లో కనిపించాడు. 4 లుక్స్ కూడా ఒక రేంజ్లో వైరల్ అవుతున్నాయి. మెగా అభిమానుల్లో ఎక్కువగా మాస్ ఆడియన్స్ ఉంటారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకునే ఇప్పుడు ఈ సినిమాలో కొన్ని సీన్స్ను ప్లాన్ చేసినట్లు క్లియర్గా అర్థమవుతుంది. ముఖ్యంగా హెలికాప్టర్ షాట్ చూస్తే మాస్ ఆడియన్స్కే కాదు, క్లాస్ ఆడియన్స్కి కూడా కనుల పండుగ పక్కా. ఖచ్చితంగా థియేటర్లో చొక్కాలు విప్పి మాస్ ఆడియన్స్ ఎగరడం ఖాయం అంటూ మెగా అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇక ఈ సినిమాలో ఏపీ ప్రభుత్వంలో ప్రస్తుతం జరుగుతున్న కొన్ని వ్యవహారాలను కూడా చూపించడానికి శంకర్ రెడీ అయ్యాడు. ముఖ్యంగా రేషన్ బియ్యం అక్రమ దందా విషయంలో కొన్ని సీన్స్ చూపించారు ట్రైలర్లో. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కాకినాడ పర్యటన సందర్భంగా ఆ వ్యవహారం నేషనల్ వైడ్గా సెన్సేషన్ అయింది. దీంతో ఆ వ్యవహారాన్ని ఈ సినిమాలో చూపించేందుకు శంకర్ ప్లాన్ చేశాడు. సీజ్ the ship అంటూ పవన్ కళ్యాణ్ నోటి నుండి వచ్చిన ఆ ఒక్క డైలాగ్ కూడా నేషనల్ మీడియాను షేక్ చేసింది. అవసరమైతే ఆ డైలాగ్ కూడా ఈ సినిమాలో ఉండే ఛాన్స్ ఉంది. ప్రభుత్వంపై ఐఏఎస్ పోరాటం వేరే లెవెల్లో ఉండనుంది అనేది ట్రైలర్తో చెప్పేశాడు శంకర్. అలాగే గత వైసీపీ ప్రభుత్వంపై కూడా కొన్ని సీన్స్ ఇండైరెక్ట్గా డైలాగులు ఉండే ఛాన్స్ కూడా ఉంది అంటున్నారు మెగా ఫ్యాన్స్. అప్పట్లో ఐఏఎస్ అధికారులను, ఐపీఎస్ అధికారులను జగన్ వాడుకున్న తీరును ఈ సినిమాలో హైలైట్ చేసే ఛాన్స్ ఉంది. ఇక సినిమా ప్రమోషనల్ ఈవెంట్స్ను కూడా గ్రాండ్గానే చేస్తున్నాడు దిల్ రాజు. శనివారం రాజమండ్రిలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చీఫ్ గెస్ట్గా ఒక ఈవెంట్ను ప్లాన్ చేశారు. ఈ ఈవెంట్కు జనసేన పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా అటెండ్ కానున్నారు. దీనికోసం రాజమండ్రిలో భారీ భద్రతను కూడా ఏర్పాటు చేస్తున్నారు పోలీసులు.